Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం నడుముకి ఎముకలకి ఎంతో పుష్టిని బలాన్ని ఇచ్చే మినప సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. మామూలుగా కాకుండా ఇలా కాస్త కొత్తగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మరింత పెరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా ఒక కప్పు మినపప్పును తీసుకుంటున్నాను. ఇది పొట్టు మినపప్పు, స్ప్లిట్ చేసిందనమాట, హోల్ది కాదు. చూస్తున్నారు కదా, ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ అండ్ అరోమాటిక్ అయ్యేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనకి కాస్త కలర్ మారి మంచి సువాసన రావడం మొదలవుతుంది కదా, అప్పుడు ఇందులో ఒక 6-7 బాదం పప్పులు అలాగే 6-7 జీడిపప్పుల్ని ఈ స్టేజ్లో వేసుకోవాలి. మరొక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఇందులో ఒక 3 యాలకల్ని వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే యాలకల పొడినైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, మరేం పర్లేదు. ఇలా రోస్ట్ చేసుకుంటూ మంచి సువాసన వచ్చి ఇలా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. స్విచ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒట్టి మినపప్పు కాకుండా ఇలా మనం బాదం పప్పు, జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా చాలా పెరుగుతుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది అనమాట ఫ్లేవర్ అనేది. అంతేకాదు, ఇవి వేయడం వలన మనకి ఎక్స్ట్రా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా. సో ఇలాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని చాప్ చేసుకునైనా మనము యాడ్ చేసుకోవచ్చు అనమాట. మరేం పర్లేదు, వేయకపోయినా మరేం పర్లేదు. చూస్తున్నారు కదా, ఒకసారి మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇది మినపప్పు కదండి, సో కంప్లీట్గా ఫైన్ పౌడర్గా అవ్వదు. అండ్ కంప్లీట్ ఫైన్ పౌడర్ అయితే కూడా బాగుండదు. కొంచెం బరకగా ఉంచుకుంటే మనకి క్రంచీగా లడ్లు తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఒక కప్పు మినపప్పుకి 3/4 నుంచి 1 కప్పు వరకు జాగరీని ఇలాగా గ్రేట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. స్వీట్నెస్ అనేది మనం తర్వాత టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ముందుగా బెల్లం పలుకుల్ని పూర్తిగా పొడితో మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మరొకసారి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనము మిక్సీ పట్టేసుకున్నట్లయితే బెల్లం మనకి ముద్ద కట్టకుండా పర్ఫెక్ట్గా అయితే పొడి రెడీ అవుతుందన్నమాట. మామూలుగా అయితే నెయ్యి వేసుకొని బెల్లాన్ని చేతులతోనే చిదుముకుంటూ మనం మెల్ట్ చేసుకుంటాం కదా, అది చాలా టైం పడుతుంది. ఇది చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఎంత పర్ఫెక్ట్గా అయితే బెల్లం మిక్స్ అయిపోయిందో. చాలా చాలా ఈజీ మెథడ్. సో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి ఈసారి. ఇప్పుడు మనకి ఇందులో మిక్స్ చేయడానికి పావు కప్పు వరకు నెయ్యిని తీసుకొని వేడి చేసుకుంటున్నాను అనమాట. ఈ మొత్తం అయితే మనం వాడాల్సిన అవసరం లేదు. ముందుగా పావు కప్పును మనము వేడి చేసి తీసుకుందాము. ఎంత సరిపోతుందో తర్వాత చూద్దాము. ఇలా కరిగించిన తరువాత నేను ఇందులో ఫస్ట్ సగం మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. సున్నుండలకి నెయ్యి అనేది మన ఇష్టం అండి. మనం ఈ పావు కప్పు మొత్తం వేసేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నాకైతే ఒక 2 స్పూన్లు సరిపోయాయి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత చేత్తో కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మీకు ఫైనల్గా చూపిస్తాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సరిపోకపోతే నెయ్యిని మీరు యాడ్ చేసుకోవచ్చు.
సో మనము చేతిలో కొంచెం పిండిని తీసుకొని లడ్డు కనుక చుట్టేసుకొని చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే షేప్ని హోల్డ్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా రాకపోతే మీరు మిగిలిన నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు, మరేం పర్లేదన్నమాట. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అయినా మరింత టేస్టీ అయినా హెల్దీ అయినా డెలిషియస్ అయినా సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో మనము స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు అనమాట. ఇది రోజుకొక్కటి తింటే చాలు, నడుముకి ఎంతో బలాన్నిస్తుంది. ఆడపిల్లలకైతే ముఖ్యంగా ఇది ఖచ్చితంగా పెట్టాలన్నమాట. అంతేకాదు పిల్లల నుంచి ఇంట్లో ముసలి వారి వరకు ప్రతి ఒక్కరికి ఇది రోజుకొక్కటి చొప్పున కనుక ఇచ్చామంటే అందరికీ చాలా చాలా హెల్దీ అనమాట. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఎంత డెలిషియస్గా ఉందో. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.